జెడ్పీటీసీ సభ్యులకు గౌరవ మన గౌ.
ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులకు ఇవ్వడం జరిగింది సార్. అలాగే రైతు సేవా కేంద్రాల్లో మరి ఎరువులు ఆల్రెడీ సుమారుగా పన్నెండు వందల యాభై మెట్రిక్ టన్నుల వరకు ఉన్నాయి సార్. మరి రైతులకు సంబంధించి సమీకృత ప్రయోగశాలకు సంబంధించి దాంట్లో మరి నెలకి ఇరవై ఐదు శాంపుల్ చొప్పున
మంత్రి సార్ గారు కూడా కొంచెం ఒకసారి ఆలోచన చేయాలా? రైతులందరూ ఎదురు చూస్తున్నారు సార్. భరోసా కొంచెం వేపించేట్టుగా చూస్తే ఆ రైతులు రైతులకు అందజేసే సార్, రైతులకు అందజేస్తే.
రైట్, తప్పకుండా తప్పకుండా రైట్ అన్న, రైట్, thank you అన్న.
జేడీ గారు, పంటల బీమాకు సంబంధించి ఆ విధానాన్నే, అంటే రైతులే పంటల బీమా ప్రీమియం చెల్లించి ఖరీఫ్ రబీకి
తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.
యథాచన కేవలం విద్యుత్ బిల్లులు కట్టలేక సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీని ఎత్తివేసే దుస్థితి జిల్లాలో.
ఇన్సూరెన్స్ జూన్ లాస్ట్కి ఏదైనా వచ్చే అవకాశం ఉంటే ప్రయత్నం చేసి రైతులకు ఇప్పించవలసిందిగా.
పిఎం కిసాన్ సబ్సిడీల గురించి మన సభ్యులు అడుగుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మా గవర్నమెంట్ మేనిఫెస్టోలో లేకపోయినా ముందు ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కూడా మేము చెప్తా వచ్చాము. అతి త్వరలోనే కేంద్ర వాటా రాష్ట్ర వాటా గురించి మేము మీ అందరికీ తెలియజేస్తాం. ఒకటైతే చెప్తున్నాం, వర్షాభావం లేకుండా లాస్ట్ టైం కరువులో ఉన్న రైతులందరినీ ఆదుకునేదానికి, అలాగే ముందు ఐదు సంవత్సరాలు ఏవైతే రైస్ భరోసా కేంద్రాలని గత ప్రభుత్వాలు పెట్టారో ఆ కేంద్రాల ద్వారా ఎంత మటు ఎంత మటుకు విత్తనాలు అయితేనేం ఎరువులు అయితేనేం రైతులకు అందాయో లేదో కూడా మేము సమీక్ష చేసుకుంటున్నాం. రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్ళేదానికి సిద్ధంగా ఉంది. మీ అందరూ రైతుల విషయంలో ఇంత చొరవ చూపి ఈరోజు అడుగుతున్నారు కాబట్టి మేము కూడా చెప్తున్నాం, రైతులకైతే ఏమార్చే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే మేము అందరం రైతు కుటుంబాల నుంచి మనం అందరం వచ్చాం కాబట్టి ముఖ్యంగా మన కడప జిల్లాలో అయితే గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని మేము ముందు కూడా మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
వ్యవసాయానికి సంబంధించింది క్షీణాక్షులు చాలా మంది రైతులు మేము అడుగుతున్నాం. మళ్ళీ వచ్చి మీటింగ్కైనా రైతులకు న్యాయం చేయాలని కూడా అడుగుతున్నాం. ఆ మండలానికి సంబంధించి ఎన్ని క్వింటాలు కేటాయించినారు, ఏంది సార్ మినుములు, శనగలు, కందులు, దీనికి సంబంధించి ఏమేమైనా మీ దగ్గర చేసి జేడీ గారి దగ్గర ఏమైనా ఉన్నాయని అడుగుతున్నాం సార్.
సంబంధించిన విత్తన సరఫరాకు అర్థం కావడం లేనా
అన్న ఎమ్మెల్సీ రాజగోపాల్ అన్న
కాదు. ఇప్పుడు విత్తన సరఫరా.
ఆయన అడిగిన క్వశ్చన్ లోనే ఉంది ఆన్సర్ చెప్పు. ఆ ఊళ్ళు కూడా బర్రెలు, అదే మేము కూడా రైతులు షెడ్లు వేసినారు. రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వస్తా అంటే పాత షెడ్లకు ఒకదానికన్నా బిల్లు ఇచ్చినారన్నా చెప్పండి. ఆ రైతులే కదా ముందు వాళ్ళే, మళ్ళీ మీ తరపున ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళే కదా.
మామిడి చెట్లు చెట్ల
పక్షం పాలపక్షంలో ఉండే మీరే క్వశ్చన్లు వేసుకుంటూ ఆన్సర్లు పనిచేశారని చెప్తారు కదా, మేము అదే చేస్తాం, తప్పకుండా తప్పకుండా చేస్తామన్నా.
ఏం లే, మీరు ఇంకా ఇంకా మంచిగా చేయాలని మేము అడుగుతున్నాం. ఇంకా.
ఎన్నికల కోడ్ రాకముందే అది ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి అది రైతులకు యూటిలైజేషన్లోకి తీసుకొని రావడానికి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేశారా? ఒకవేళ ఐడెంటిఫై చేయకుంటే ఎప్పటి లోపల యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి రైతులకు ఆ కోల్డ్ స్టోరేజ్ సదుపాయాన్ని ఎప్పటికల్లా అందుబాటులోకి తీసుకొని వస్తారు?
కానీ ప్రారంభించడం కూడా జరిగింది. డయాలసిస్ జరుగుతూ ఉంది. ఇంకా కూడా చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా అందరూ కోడూరు కావచ్చు, రాజంపేట అన్ని ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. అది పూర్తిగా ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలని కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కోరుతుంది.
వ్యాక్సినేషను దీంట్లో ఏంటంటే అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండే వాళ్ళు ఎవరైనా స్మోకింగ్ కానీ లేకపోతే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, ఈ అబోవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది సార్. ఇది మండే అండ్ థర్స్డే టూ డేస్లోనే మనము వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది సార్.
కల్లా అన్ని మన జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ అన్ని కంప్లీట్ మీరు ఎంక్వైరీ చేయాల్సిందే మిమ్మల్ని కోరుకుంటున్నాం మిమ్మల్ని కోరుకుంటున్నాం.
సార్.
ఈ ఇప్పుడైతే రావడం లేదు సార్, ఖచ్చితంగా రావడం లేదు. నేను కూడా నేను కూడా అడిగినాను జేసీ సార్ గారు ఒక పారి వచ్చి చూడండి సార్, మీరు మా హాస్పిటల్ పరిస్థితి అని చెప్పి నేను వస్తాలేమన్నాడు, రాలేకపోయినాడు సార్. దయచేసి మీరు వచ్చి చూడండి సార్, మన జేసీ గారిని పంపిండి సార్.
సార్ మీరు చెప్పారు కదా, వచ్చి చూసి సమీక్షించి ఏం చేయాలో చేస్తాం.
అది సార్. ఓకే.
అమ్మఒడి కార్యక్రమం. సో మీరు సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పెన్షన్ మొదటి రోజే ఇచ్చారు, అమ్మఒడి మాత్రము తర్వాత రైతు భరోసా పథకం దాంట్లో మీకు ఏదైనా పేర్లు ఉండొచ్చు ఈ ప్రభుత్వానికి, అవి మాత్రం దానికి గైడ్ లైన్స్ లేవు, ఇంతవరకు ఇవ్వలేదు. అంటే పెన్షన్ ఏమో ఒకటో తారీఖు ఇచ్చడంలో అంతర్యం ఏమి, ఇవి ఎందుకు ఇవ్వలేదు? పెన్షన్ అనేది జీతం అనేది ఒకటో తారీఖు లేదా రెండో తారీఖులలో ఖచ్చితంగా అందరికీ ఎలా అయితే ఇచ్చారో జీతాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు, ఇది మన తల్లికి వందనం అకాడమిక్ ఇయర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్పినప్పుడు మరి దానిపైన ఏమన్నా గైడ్ లైన్స్ ఇచ్చారా? లేకపోతే మీరు ఏమన్నా సర్వే చేసి ఎంతమంది పిల్లలు ఉన్నారని ఏమన్నా తెలుసుకున్నారా? లేకపోతే స్కూల్ స్కూల్ స్టార్ట్ అయ్యి almost one and half month అయిపోయింది. సో దాని
ఇబ్బందికరంగా ఉంది. పల్లెల్లో కూడా చాలా విద్యార్థులకు కానీ విద్యార్థి తల్లిదండ్రులకు కానీ.
లోనే నిన్న మేదరపల్లి అని చెప్పి రామాపురం మండలం నుంచి ఒక ఆయన ఏడుస్తా ఫోన్ చేస్తే అడగండి, మీరు పోయి కనుక్కోండి. మేము ఒకటే చెప్పాం, ఒక వంట చేసే ఆమెకు అరవై మంది పిల్లలకు పెడితే వాళ్ళ ఇంట్లో ముగ్గురు నలుగురికి ఆ రోజు భోజనం దొరుకుతుంది తప్ప ఆమెకేం వందలో వేలు వచ్చి వాళ్ళ కుటుంబ పోషణకేం డబ్బు రాదు. కాబట్టి ఇలాంటి చర్యలు చేయొద్దని మా వాళ్ళకు కూడా చెప్పాం. గౌరవ సభ్యులు మీరు చెప్పినట్టు ఈ kadapa జిల్లా సర్వసభ్య సమావేశం ఈ జిల్లాలో ఏ విధమైన చర్యలు తీసుకుంటే రాబోయే కాలంలో అభివృద్ధికి పాటుపడాలో ఆ విషయాలపై ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం ప్రజలు సంతోషంగా ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలంటే వాళ్ళకి ఏమైనా వసతులు కల్పించాలో అవన్నీ సంసిద్ధంగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎక్కడ ఏ విధమైన కక్ష సాధింపు ఉండదని ఒక మంత్రిగా నేను ఈ సమావేశంలో చెప్తున్నా. ఎందుకంటే మేము ఏ రోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగించే వాళ్ళని ఎవరిని ఉపేక్షించాం. పోలీసు పరమైన ఇంకో ఏ పరమైన ఎవరికైనా ఒకే న్యాయం చేపడతామని మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పడం కూడా జరిగింది. ఈ రాబోయే ఐదు కాలం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనైతే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష జడ్పీటీసీలున్నా సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు. ఇలాంటి మీటింగ్ గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందా నేను ప్రశ్నిస్తున్నా. ఎక్కడ మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు. మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ ప్రజాపక్ష ప్రజాపక్షపాతులం. మేము ముందు ప్రభుత్వాల్లాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రజలకు మేము బానిసలం, కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈ జిల్లాల్లో రెండు జిల్లాల్లో రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో తప్ప.